చత్రపతి యువసేన శివంగిరీ సతీష్ ఆధ్వర్యంలో సుమారు ఇరవై సంవత్సరాల నుంచి గణేష్ మండపాన్ని ఏర్పాటు చేస్తూ పెద్దపల్లి పట్టణ ప్రజల మరియు పరిసర ప్రాంత ప్రజల మన్నన పొందుతూ ప్రతి సంవత్సరం ఆ దేవుని ఆశీస్సులతో భక్తి శ్రద్ధలతో ప్రతి సంవత్సరం ఇంతింతై వటుడింతై ఆ దేవుని కృపతో గత సంవత్సరం తెలంగాణ రాష్ట్రంలో రెండవదిగా పేరు ప్రఖ్యాతలు సంపాదించిన పెద్దపల్లి గణేశుని మండపం ఆ ఖ్యాతి కీర్తి ఛత్రపతి యువసేనకే దక్కుతుంది. అదే స్ఫూర్తి, అదే భక్తి శ్రద్ధలతో ఈ సంవత్సరం కూడా ఏడుకొండల స్వామి దర్శనంతో పెద్దపల్లి ప్రజల భక్తి శ్రద్ధలు చాటే విధంగా ఆ దేవునికి కృపకు ప్రాప్తులయ్యే విధంగా ఈ సంవత్సరం కూడా అత్యంత భక్తి శ్రద్ధలతో మండపాన్ని ఏర్పాటు చేసి ప్రజల మన్నన పొందుతున్న శివంగిరి సతీష్ గారికి యావత్ హిందూ బంధువులు ప్రతి ఒక్కరి తరపున అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆ విఘ్నేశ్వరుని ఆశీస్సులతో సమస్త సమాజం ప్రతి ఒక్కరూ ఆయురారోగ్య అష్టైశ్వర్య సుఖ సంతోషాలతోటి వర్ధిల్లాలని మనసారా కోరుకుంటూ మీ డాక్టర్ మంద భాస్కర్ యాదవ్, సహజ కవి, సామాజిక రచయిత. Please subscribe, share, like, comment. M News, voice of peoples, ManaTV Talent Show, ManaTV music. Watch again. Thank you, thank you.
విఘ్నాలను తొలగించే వినాయక. పాడి పంట ఫలము ఇచ్చే విఘ్నేశ్వర, ప్రతిదినము పూజించే భక్తులమయ్యా, కష్ట నష్టాలను కడదేర్చయ్యా, ప్రతినిత్యము నీ పూజలు చేసెదమయ్యా. జై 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 విఘ్నేశ్వర, విఘ్నాలను తొలగించే వినాయక.
డీజే నాని నిర్మల్.
ఎలుక వాహనమెక్కి ఊరేగేవు, జీవకోటి రాసులను రక్షించేవు, మహిమగల్ల శివ పార్వతి పుత్రుడ నీవు, మా పిల్ల పాపలను సల్లంగా చూడవయ్య. జై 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 విఘ్నేశ్వర, విఘ్నాలను తొలగించే వినాయక. చింతలన్నీ తీర్చేటి గణనాయక, మా బాధలు బాపేటి బొజ్జ గణేశ, గండాలను తీర్చేటి గణపతివయ్యా, మోక్షాన్ని ప్రసాదించే మా గణనాథ. జై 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 విఘ్నేశ్వర, విఘ్నాలను తొలగించే వినాయక.
డీజే నాని నిర్మల్.
ప్రతి ఏటా నిన్ను మేము ఓ గణపయ్యా, పల్లె పల్లె నీ ప్రతిమను నిలిపెదమయ్యా. డమడమ డప్పులతో నీ మా గణపయ్యా, అంగరంగ వైభవంగ చిన్న పెద్ద సాగనం. జై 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 విఘ్నేశ్వర, విఘ్నాలను తొలగించే వినాయక. జై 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 విఘ్నేశ్వర, విఘ్నాలను తొలగించే వినాయక. భక్తులను కాపాడే లంబోదరా, భక్తులను కాపాడే లంబోదరా, తొలి పూజలు అందుకునే గణనాయక. జై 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 విఘ్నేశ్వర, విఘ్నాలను తొలగించే వినాయక.